ఆ రకంగా చూస్తే ఆర్థిక క్రమశిక్షణ విషయంలో ఇది చాలా ప్రశంసనీయమైన బడ్జెట్ సార్ సార్ అలాగే బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదు సార్ బడ్జెట్ లో అన్ని రాష్ట్రాల పేర్లు చెప్పలేదే పనిగా ఇది బీహార్ ఉన్నాయి కాబట్టి రాజకీయంగా నాలుగు సార్లు బీహార్ మాట్లాడారు మాట్లాడారు అంతే మొత్తం చూడాల్సింది నేను అందుకు ఇందాక చెప్పాను మీకు ఎంత డబ్బులు రాష్ట్రాలకు కేటాయించారు ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు జాతీయ స్థాయి నుంచి నిధులు అందుతున్నాయి ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఇవన్నీ రాష్ట్రాలకు వస్తుంది డబ్బులే ఇవి కాకుండా జాతీయ స్థాయిలో ప్రభుత్వం మరొక పదకొండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలని పెట్టుబడులు పెడుతున్నారు అది ఎక్కడ పెడతారు రాష్ట్రాల్లోనే అంటే ముప్పై ఆరు లక్షల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ స్థాయి నుంచి రాష్ట్రాల్లో ఖర్చు అవుతుంది ఇది ఏదో రాష్ట్రాల్లో ఖర్చు అవుతుంది కదా అవును సార్ మీరు విడివిడిగా పద్ధతులు చూస్తుంటే వస్తుంది కానీ నాలుగు సార్లు తెలంగాణ పేరు చెప్తే ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే ఉబ్బిపోవటము పేరు చెప్పకపోతే తగ్గిపోవడం కాదు అసలు ఏం జరుగుతుందో మనం గణాంకాలు తెలుసుకోవాలి సార్ ముఖ్యంగా రాష్ట్రంలో ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు సార్ కేంద్రంలో అధికారంలో ఉంది సో వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం జరుగుతుందంటే ఏం చెప్తారు సార్ చెప్తారు నడితే ఎట్లాగే సార్ అంటే ఏమైనా జరుగుతుందని సార్ సంవత్సరం దాదాపు సంవత్సరంగా అప్పుడు మన దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రంలో జిల్లాల విషయం కావచ్చు దేశంలో రాష్ట్రాల విషయం కావచ్చు ఎవరు ఎవరికి అన్యాయం చేయలేరు మనం ఆ స్థాయి దాటిపోయాం సరే ఒకప్పుడు అట్లా ఉండేది ఒకప్పుడు ప్రధానమంత్రి గారు మరొకరు తలుచుకుంటే ఇందిరాగాంధీ దగ్గరి కాలంలో ఇతర కాలంలో ఈ రాష్ట్రంలో కావాలంటే ఇచ్చేవాళ్ళు ఇంకో రాష్ట్రం కాదంటే వాళ్ళు ఒక రాష్ట్రంలో కావాలంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు ఇంకో రాష్ట్రంలో లేదంటే ఇష్టం వచ్చినట్టు లైసెన్స్ రాజ్యం ఉండేది ఇప్పుడు అట్లా కాదు ఇప్పుడు అన్ని రాష్ట్రాలకి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉన్న కొన్ని రాష్ట్రాలకే కొన్ని ప్రత్యేకంగా పదకొండు రాష్ట్రాలు ఉన్నాయి ఈశాన్య భారతంలో రాష్ట్రాలు తర్వాత సిక్కిము తర్వాత ఉత్తరాఖండ్ హిమాచల్ ప్రదేశ్ జమ్మూ కాశ్మీర్ ఈ వేరు అన్ని పార్టీలు ఏ అంగీకారానికి వచ్చినా వాళ్ళకి ప్రత్యేకంగా కొంత ఇచ్చేస్తారు మిగతా రాష్ట్రాల కొన్ని పద్ధతుల ప్రకారం వనరులు అయిపోతాయి ఒకళ్ళు ఎక్కువ ఒకటి తక్కువ ఉండదు కాబట్టి పూర్వకాలంలో లేదు ఆ పరిస్థితి పూర్తితో దాటిపోయాం సహజంగానే పార్టీలు ఒకటి దేశంలో న్యాయం జరగాలి కొంత ఫాముల ప్రకారం చేయాలి రెండోది రాజకీయంగా మన పరపతి పెంచుకోవాలి ప్రభావం పెంచుకోవాలి ఈ రెండు కారణాలతో సహజంగానే గట్టిగా పోటీ పడతారు అలాగే రాష్ట్రం లోపల కూడా ఇప్పుడు కొన్ని జిల్లాలు మాకు రాలేదు వాస్తవం కాదు అది మన దేశంలో వనరుల్లో పంపించి పంపిణీ వరకు చాలా నిజాయితీగా సమర్థంగా జరుగుతుంది వండర్లు వినియోగం ఎట్లా ఉంది వేరే విషయం దానిలో అవినీతి ఎంత ఉంది సద్వినియోగం చేస్తున్నారా మరొక పథకాలు ఉన్నాయా అది వేరే విషయం కాబట్టి ఇవన్నీ ఊరికే ఏంటి ఏదో మాట్లాడుతుంటాం మనం దీని వాస్తవాలు కాదు సార్ సార్ దేశ రాజధాని ఢిల్లీలో ఈసారి ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నట్టు తెలిసింది మొన్న వాళ్ళు వాళ్ళ తీర్పు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం జరిగింది కానీ చాలా వరకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఈసారి గెలుస్తుంది ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ ట్రిక్ కూడా సర్వేలు వచ్చినాయి సార్ ఏం చెప్తారు సార్ ఈ రిజల్ట్ పైన అంటే మన ఎన్నికల వ్యవస్థ ఫస్ట్ పాస్ పోస్ట్ సిస్టమ్ అంటాం అంటే ఒక కోటి ఎక్కువ ఉంటే గెలుపు ఒక కోటి తక్కువ ఉంటే ఓటమి అప్పుడేమవుతుందంటే కొద్ది పార్టీ ఓట్లు తేడా ఉన్నా కూడా సీట్ల సంఖ్య చాలా పెద్ద ఎత్తున మార్పు ఉండొచ్చు అవును సార్ మనకి అందిన సమాచారం ప్రకారం తుది సమాచారం నేను చూడలేదు వస్తే రెండు శాతమే తేడా ఉంది రెండు పార్టీలకు మధ్య రెండు శాతం ఓట్ల శాతం రెండు శాతమే తేడా కానీ సీట్ల శాతం వచ్చేసరికి నలభై అయింది ఇరవై రెండు అయింది అవును సార్ మన ఎన్నికల వ్యవస్థ అట్లాంటిది కాంగ్రెస్ పార్టీ పెద్దగా బరిలో లేకుండా అవే కొద్ది కొద్దిపాటి తప్ప కాబట్టి ప్రధాన పార్టీ రెండే ఉన్నప్పుడు రెండు మూడు శాతం తేడా ఉన్నా కూడా ఓట్ల సేట్ల శాతం గణనీయంగా మారిపోతుంది సార్ తప్ప ఇదేమి ఏకపక్షంగా తినడానికి నేను కోట్ల అది రెండు శాతం అనేది పెద్ద ఎక్కువ తేడా కాదు శాతం కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేయించు అంటే సార్ ఫలితం వేరే విధంగా ఉండదా సార్ చెప్పలేము అనుకున్నట్టు ఇప్పుడు అధికారంలో ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ అవును సార్ కాబట్టి మామూలుగా ఏమవుతుందంటే అధికారంలో ఉన్న పార్టీ ఓట్లు అధికారంలో ఉన్న పార్టీకి ఉంటాయి అధికారానికి ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు ఉంటాయి ఇప్పుడు ఎప్పుడైతే ఇంకో పార్టీ ఉందో ఆమ్ ఆద్మీ పార్టీ వ్యతిరేక చీలు ఉండొచ్చు ఇప్పుడు ఎవరో లెక్కలు వాళ్ళు వేసుకుంటారు వాస్తవాన్ని చీలలే సార్ అంటే ఢిల్లీ అసెంబ్లీ చూసుకుంటే సార్ ఢిల్లీ అసెంబ్లీలో అక్కడ అరవింద్ కేజ్రీవాల్ పోటీ చేసినారు అక్కడ పర్వేష్ వర్మ పర్వేష్ సింగ్ వర్మ ఆయనకు వచ్చిన మెజారిటీ పద్దెనిమిది వందలు సార్ వేరే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్స్ అందీప్ దీక్షిత్కి మూడు వేల పైచీలికి కోట్లు వచ్చినాయి సార్ వచ్చినాయి కానీ ఈ మూడు వేల మంది అరవింద్ కేజ్రీవాల్కి ఓటేసారని మీరు చెప్పలేరు ఆయన వేసేవాళ్ళకి ఎలాగో వేసి వాళ్ళు ఓకే ఆయనకు వ్యతిరేక ఓట్లు చీలు ఉండొచ్చు కూడా కాబట్టి ఇవన్నీ మన వరకు అర్థమేటిక్ గా అంచనా వేస్తే జరిగేది కాదు పార్టీలు పోటీలో ఉన్నాయి ప్రజలు ఓటు వేశారు ఒక నెగ్గానికోండి నగ్గలేదు నెగ్గితే బులబాటం అక్కర్లేదు నగ్గకపోతే బాధ అక్కర్లేదు తీర్పును స్వీకారం సార్ సార్ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే సార్ టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి పార్లమెంట్లో బిజెపికి ఓటేస్తున్నారు సార్ క్లీన్ స్వీప్ ఏడు లో రెండు సార్లు అంతే రెండు సార్లు అంతేంది అంటే ఢిల్లీలో దేశంలో మామూలుగా కూడా దేశంలో మీరు గమనించినట్లయితే ఒక మూడు నాలుగు శాతం ఓటర్లు ఉంటారు దేశానికి ఒక రకంగా రాష్ట్రానికి ఒక రకంగా వేస్తారు ఉదాహరణకు రెండు వేల తొమ్మిదిలో నాకు బాగా గుర్తున్నది మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి మళ్ళీ ఎన్నిక జరిగినప్పుడు రాష్ట్రము దేశం ఒకసారి జరిగినాయి రాష్ట్రం రాజశేఖర్ గారు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చారు మనమోహన్ సింగ్ గారు ప్రభుత్వంలో మళ్ళీ వచ్చారు కానీ అసెంబ్లీకి పడ్డ ఓట్ల కంటే కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఓట్లు ఎక్కువ అప్పుడు ఆనాడు కూడా రెండు వేల తొమ్మిదిలో మూడు నాలుగు శాతం అందులో మోదీ లాంటి ప్రభావశీలమైన నాయకుడు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు కొంచెం నెమ్మదిగా ఉండదు నేను కొంచెం గట్టిగా ఘట నాయకుడు కదా అవును సార్ ఇష్టం ఇష్టమన్నా లేకపోయినా కూడా ఒక పెద్ద నాయకుడు కదా జనాకర్షణ నాయకుడు కదా అది ఉన్నప్పుడు అది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి లోక్సభ ఎన్నికల్లో పడే ఓట్ల తీరు అసెంబ్లీ పడే ఓట్ల తీరు కొంత తేడా మామూలుగా దేశమంతా కొద్దిగా ఉంటుంది ఎక్కువ ఉండదు కానీ ఢిల్లీలో ఎక్కువ ఉంటుంది ఢిల్లీలో ఎందుకని ఢిల్లీలో ఎక్కువ మంది మధ్యతరగతి వర్గాలు ఢిల్లీలో దేశం మొత్తంలో అతి ఎక్కువ తలసరి ఆదాయం అన్నది నగరం ఢిల్లీ దేశం మొత్తంలో మొత్తంలో మూడు ఢిల్లీలో దేశం అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఇక్కడ మామూలుగా ఉన్న దాంట్లోగా మన కులం మన ప్రాంతం అన్న భావం కొంచెం తక్కువ పని చేస్తున్నారు అప్పు లేదా సార్ ఢిల్లీ రాష్ట్రం లేదు ఉండదు మహానగరాలు హైదరాబాద్ నగరం ఒక రాష్ట్రం చేస్తే ఆ రాష్ట్రం స్వసంపన్నంగా ఉంటుంది డబ్బులు ఇన్ని ఇక్కడ ఉంది రైట్ సార్ అవును కాబట్టి ఢిల్లీ కూడా ఇక్కడ గొప్పతనం కాదు సంపద అంతా నగరాల్లో ఉంది అందుకే నేను చెప్పేది అన్ని నగరాలు కదా చిన్న చిన్న పట్టణాలు కూడా రావాలి మనకి మన పిల్లలు బతుకు బతుక నిరుపేదలు రెక్కడితే డొక్కాడిన వాళ్ళు అందరూ హైదరాబాద్కి మరి ఏ రకమైన ఆలనా పాలన లేకుండా చిన్న ఆదాయాలతో వచ్చి బతకడం కష్టంగా ఉంది అక్కడే ఆదాయాలు వచ్చి ఏర్పాటు కూడా చేయాలని గట్టిగా నేను వాదిస్తున్న కారణం అదే అంత మహానగరాల్లోని సంపద డబ్బంతా అక్కడే ఉండిపోయింది సార్ అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది సార్ అక్కడ అసలు రాష్ట్ర విభజన అప్పుడే ఎలాగైతే హైదరాబాద్ వల్ల తెలంగాణకు లాభం చేయకూరుందో హైదరాబాద్ పోవడం చేస్తే ఆంధ్రప్రదేశ్ నష్టం చేకూరింది ఆపైన గత ఐదేళ్లలో గత ప్రభుత్వం రేపన్నది లేనట్లుగా కనీసమైన బాధ్యత లేకుండా ఆర్థిక విషయాల్లో పూర్తిగా దివాలా తీసే ఏర్పాటు చేసింది దాంతోపాటు పెట్టుబడులు తెలంగాణలో ఏ పార్టీ ఉన్నా కూడా పెట్టుబడులు భవిష్యత్తు ఆర్థిక ప్రగతి దాని మీద అంత దృష్టి పెడుతున్నాయి దాకా చెప్పాను మీకు అది పూర్తిగా అసలు అభివృద్ధి అంటే అదేదో పెత్తందారులకు కావాల్సింది వేదలకు కావాల్సింది కాదు అభివృద్ధి అక్కర్లేదు బట నొక్కితే చాలా విచిత్రమైన రాజకీయాన్ని తీసుకొచ్చి నాశనం చేశారు ఒక ఆర్థిక క్రమశిక్షణ లాగా దివాలా తీశారు అభివృద్ధికి ఊతమయక భవిష్యత్తును నాశనం చేశారు ఆ పరిస్థితుల్లో కూటమి వచ్చింది కూటమి వచ్చినప్పుడు ఏం పొరపాటు చేశారు అప్పటికే సంక్షేమం పూర్తిగా ఎక్కువైపోయి అభివృద్ధి పూర్తిగా కుంటిపడిపోయిన పడిపోయి రాష్ట్రంలో సంక్షేమాన్ని మరింత రెట్టింపు చేస్తామని వీళ్ళు హామీలు ఇచ్చారు అవును సార్ లేని డబ్బుతో డబ్బులు లేవు అవును సార్ సహజంగా ఆర్థికంగా తీవ్రమైన సంకటం ఉంటుంది సూపర్ సిక్స్ తీవ్రాతి తీవ్రమైన సంకటం ఆర్థికంగా ఉంటుంది కానీ మేలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి అని పవన్ కళ్యాణ్ గారికి కానీ క్రెడిబిలిటీ ఉండదు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇప్పుడు హైదరాబాద్ నగరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇవాడు హైదరాబాద్ నగరం ఎట్లా ఉందంటే ఖచ్చితంగా ప్రధాన పాత్ర అయిందని అందరూ ఒప్పుకుంటారు చంద్రబాబు నాయుడు పార్టీలు పక్కన పెట్టండి గొప్పతనం ఏంటంటే దాన్ని రాజశేఖర్ మనం కొనసాగించారు ఓకే దాన్ని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాలు కొనసాగించిన దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది మళ్ళీ కాంగ్రెస్ కొనసాగిస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి దాని మీద ఆ నమ్మకం ఉంది పెట్టుబడులు తీసుకొస్తారు మరియు సదుపాయాలు బాగు చేస్తారని చెప్పని కాబట్టి ఆర్థిక సంక్షోభం మాత్రం చాలా తీవ్రమైనది దానిలో అనుమానం లేదు తీవ్రా తీవ్రమైన సంక్షోభము దాన్ని గుర్తించాలి పార్టీలకు ఖచ్చితంగా ప్రజలంతా కలిసి రావాలి ఒక్కరోజు దాని నుంచి బయటపడేది లేదు అదే సమయంలో అభివృద్ధికి ఢిల్లీ నుంచి నిధులు కొరత ఉండదు నిజమైన అభివృద్ధికి పెట్టుబడులకి పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు జాతీయ రహదారులు కావచ్చు రాజధాని నిర్మాణం కావచ్చు మెట్రో కారిడార్ కావచ్చు పారిశ్రామికీకరణ కావచ్చు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి క్రమక్రమంగా ఆర్థిక భారం నుంచి బయటపడేందుకు జాగ్రత్తగా ఏర్పాట్లు చేసుకోవాలి సార్ వైసీపీ పరిస్థితి ఏమంటారు సార్ వైసీపీ పని అయిపోయినట్టేనా సార్ ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీని మీరు ఇట్లా అనుకోకూడదు ఉదాహరణకి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది ఇరవై రెండు సీట్లు వచ్చినాయి అవును సార్ పని అయిపోయినట్టే రెండు శాతం ఓట్లు తేడా ప్రజాస్వామ్యంలో రాజకీయ శూన్యత ఉండదు ఇప్పుడు ఉదాహరణకి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా సంస్థాగతంగా బలపడి వైక ఆ పార్టీ బలం అంతా వారు అప్పుడు ఆ పార్టీ పతనం కావచ్చు అప్పుడు వారు ప్రధాన ప్రతిపక్షం కావచ్చు అలా అవుతుంది కానీ ప్రతిపక్షం లేకుండా ఉంటుంది అక్కడ ఎవరు లేకపోతే మిమ్మల్ని తీసుకొస్తారు ప్రతిపక్షంగా కాబట్టి ఇక్కడ కూడా మీకు వైకాపాకి నలభై శాతం ఓట్లు వచ్చినాయి మీరు మర్చిపోతున్నారు అది వైసీపీకి నేను మొట్టమొదటి నుంచి చెప్పాను ఎవరు నెగ్గినా ఎవరు నగ్గకపోయినా వైసీపీకి నలభై శాతం ఓట్లు గ్యారంటీ ఉన్నాయి ఎందుకంటే సంక్షేమాన్ని పకడ్బందీగా అమలు చేశారు దానిలో అనుమానం లేదు కానీ అది తప్ప ఇంకేమి చేయాలి బటన్ ఒకటి ఇంకా పరిపాలన లేదనుకున్నారు దివాళు తీసే పద్ధతులు అవినీతి గోండాగిరి ఇవన్నీ వచ్చినాయి కానీ సంక్షేమ విషయంలో బ్రహ్మాండంగా చేశారు నలభై శాతం ఓట్లు ఉన్నాయి కాబట్టి ఒక ప్రధాన ప్రతిపక్షం నలభై శాతం ఓట్లు ఉన్నప్పుడు మూడో పార్టీ పెరిగే పరిస్థితి కనిపించినప్పుడు కాంగ్రెస్ పార్టీ పెరిగింది అనుకోండి ఆంధ్రప్రదేశ్లో సార్ దీన్ని అవకాశంగా తీసుకుని మరి రకరకాల వ్యూహాలతో ఈ వైసీపీ ఓట్లందరినీ అనుకోండి అప్పుడు పరిస్థితి వేరుగా ఉంటుంది అదే కనిపించట్లా కాబట్టి మీరు ఏ పార్టీని కూడా అది అంతరించిపోతుంది కూడా పొరపాటు అవుతుంది సార్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఫోర్త్ సిటీ నిర్మాణమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది సార్ అది ఈ నాలుగేళ్ల లోపు సాధ్యమయ్యే అవకాశం ఉందంటారా సార్ ఇప్పుడు ఒక్కరోజు జరగకపోవచ్చు కానీ మంచి పథకాలు వేస్తే కాలక్రమేణా భవిష్యత్తు జరుగుతుంది కానీ నాకు నా ఆందోళన ఏమిటంటే అంత హైదరాబాదు హైదరాబాద్ చుట్టుపక్కల ఆ మంచిదే మంచిదే మనంతా హైదరాబాద్లో ఉన్నాం అవును సార్ అంటే మిగతా తెలంగాణలో ఉన్న వాళ్ళంతా కూడా చిన్న అల్పాదాయంతో పదివేలు పన్నెండు వేల రూపాయలు ఆదాయ వాళ్ళంతా కూడా హైదరాబాద్ పొట్ట చదుపట్లు రావాలా నిలబడి లేకుండా ఇక్కడ దుర్భర దారిద్ర్యంలో బతకాలా ఎక్కడో ఒక చోట నుండి పదిహేను కిలోమీటర్ల రోజు ప్రయాణం చేసి పదివేల కోసం పని చేయాలా ఒకరోజు పని లేకపోతే పస్తులు ఉండాలా ఒకరోజు జబ్బు చేస్తే సంక్షోభం రావాలా ఆలనా పాలన లేకుండా అలా కాకుండా తక్కువ నైపుణ్యం తక్కువ ఆదాయం వచ్చే వాళ్ళకి ఎక్కడెక్కడ ఉపాధి కల్పన కోసం చిన్న చిన్న పట్టణాలు కూడా పెంచామనుకోండి మీకు మీ ఊడి దగ్గరలోనే పట్టణం ఉన్నట్టయితే అక్కడ ఉద్యోగం పనిచేస్తున్నట్టయితే ఆదాయం సరిపోతుంది అక్కడ పదిహేను వేలు వస్తే ఇక్కడ యాభై వేలు నలభై వేలు వచ్చినట్ల అక్కడ ఆలనా పాలన ఉంటుంది మీకు బంధు తెలిసిన వాళ్ళు బంధువులు మిత్రులు తెలిసిన వాతావరణం ఉంటుంది మూడోది కుటుంబంతో కలిసి బతకరు అవును సార్ ఇక్కడ ఒంటరిగా బతకాల్సి వస్తాను కాబట్టి ఎంతసేపటికి మనకు భూములు ఉన్నాయి కాబట్టి మన ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఈ హైదరాబాద్ ఒక్కటే అనుకుంటే హైదరాబాద్ని బాగు చేయాలి హైదరాబాద్ని బాగా గర్వించేట్టుగా అభివృద్ధి చేయాలి కానీ దాని మిగతా ప్రాంతాన్ని ఎలాగో చేయబోడు దీంతోపాటు ఎక్కడికక్కడ చిన్న పట్టణాల అభివృద్ధి తక్కువ నైపుణ్యం ఉన్నవాళ్ళు ఈ లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్లో ఉపాధి కల్పన కోసం అక్కడ పదిహేను ఇరవై వేలు వచ్చినా కూడా బ్రహ్మాండంగా వచ్చినట్లక్క అలాంటి ఉపాధిని పెంచే ఏర్పాటు గ్రామాల్లో గ్రామాలకు దగ్గరగా ఉన్న పట్టణాల్లో చేసి పట్టణికరణ నమూనా మారకపోతే అంత హైదరాబాదు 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 అది మంచిది కాదు సార్ అలాగే తెలంగాణలో పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది ఇప్పుడు వాళ్ళు న్యూట్రల్గా ఉండిపోయారు సార్ వాస్తవానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మహిపాల్ రెడ్డి కానీ దానం నాగేందర్ కానీ కోర్టు కూడా సుప్రీంకోర్టులో కూడా చాలా ఫైట్ నడుస్తుంది సార్ ఏం చెప్తారు ఆ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఉప ఎన్నిక రాష్ట్రంలో రాబోతుంది అంటారా అది నేను చెప్పలేను మనకి ఏమైందంటే పార్టీ ఫిరాయింపు నిషేధ చట్టం అనేది పేరుకు పెట్టినా కూడా అధికార పార్టీలోకి ఫిరాయిస్తే ఏమీ కాకుండా చూసుకున్నారు ఎందుకంటే స్పీకర్ చేతుల్లో అధికారాలు స్పీకర్ అధికార పార్టీకి చెందిన ఆయన ఇవన్నీ కూడా నిజంగా మీరు చట్ట ప్రకారం చేయాలంటే రాజ్యాంగ ప్రకారం చేయాలంటే మూడు నిమిషాల్లో చేయొచ్చు కానీ మూడేళ్లు పోయినా పదవీకాలం పూర్తి అయినా కూడా జరగకుండా చూస్తుంది ఈ ఎన్నికలు అయిపోతే జనం మర్చిపోతారు మళ్ళీ ఎలక్షన్కి వెళ్తారు అలా అయిపోతుంది అందుకనే నిజంగా దీన్ని అమలు చేయాలన్నట్టయితే మామూలుగా మిగతా అనర్హత ఉందనుకోండి ఉదాహరణకి నేర నేరస్తులుగా శిక్ష పడింది లేకపోతే దివాళా తీశారు ఐపీ పెట్టారు లేకపోతే మరొకటి ఇలాంటి కారణాలు ఉన్నట్టయితే రాజ్యాంగం ఏం చెప్పిందంటే ఎన్నికల సంఘం నివేదిక ఆధారంగా ఎమ్మెల్యే అయితే రాష్ట్ర గవర్నరు ఎంపీ అయితే దేశ రాష్ట్రపతి ఆయన తొలగిస్తారు వాళ్ళని చెప్పారు ఎన్నికల సంఘం ఇచ్చిన నివేదిక శిరోధార్యము అని చెప్పారు ఆ రకంగా పెడితే అప్పుడు న్యాయం జరుగుతుంది అది ఎలాగో పెట్టే ఆలోచన లేదు కాబట్టి ఈ లోపల రాజకీయంగా వాళ్ళు బలవన్నతగా నడుపుతూ ఉంటారు నాలుగేళ్ళు కూడా గడిచిపోతాయి అంటారు సార్ నాలుగేళ్ళు గడుస్తుందో కాదు చూద్దాం ఏమవుతుందో కానీ చాలా చోట్ల మన అనుభవం ఏంటంటే పెద్దగా ఈ పార్టీ ఫిరాంపు నిషేధం కాగితం మీదే కానీ ఇంతవరకు పనికి వచ్చిన దాఖలాలు లేవు పార్టీ ఫిరాయింపులు ఆగిన దాఖలాలు కూడా లేవు సార్ గతంలో అక్కడ బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ టీడీఎల్పీని విలీనం చేసుకుంది సిఎల్పిని విలీనం చేసుకుంది సార్ కానీ ఇప్పుడు వాళ్ళు చాలా టఫ్ ఫైట్ చేస్తున్నారు సార్ అక్కడ సుప్రీంకోర్టులో అదే ఇప్పుడు ఎవరి సందర్భాన్ని బట్టి వాళ్ళు ఆలోచన మారుతూ ఉంటుంది మేము రకంగా సార్ బీఆర్ఎస్ మొన్న లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ చాలా చోట్ల మెజారిటీ కోల్పోయింది సార్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఉండే అలాంటిది బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకుంది చాలా యాక్టివ్గా ఒక ఒకవైపు కవిత మరోవైపు కేటీఆర్ నేను చూస్తే కవిత కేసీఆర్ పాలన ఐఫోను రేవంత్ రెడ్డి పాలన చైనా ఫోన్ అని చెప్పి ఆమె కామెంట్ చేసింది అంటే నలుగురు వాళ్ళు ఫైట్ చేస్తున్నారు సార్ కౌంటర్స్ ఇస్తున్నారు వేరాజ్ కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి ఒక్కరే కౌంటర్ ఇస్తారు వ్యక్తిగతమైన రాజకీయాల్లోకి నివ్వండి వాళ్ళు పార్టీ వ్యూహాలు వాళ్ళు చూసుకుంటారు నాకు అనవసరం కానీ మనం గుర్తించాల్సిన ఏంటంటే సార్ మన మన ప్రజాస్వామ్యంలో మన ఎన్నికల వ్యవస్థలో ప్రధానంగా రెండు పార్టీలకే స్థలం ఉంది అందుకే నేను అసెంబ్లీ ఎన్నికల ముందు చాలా స్పష్టంగా మళ్ళీ మళ్ళీ చెప్పాను నిజమైన పోటీ జరుగుతోంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్